దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలము. దేవుని సన్నిధిలో మనం పెరుగుతున్నప్పుడు, దేవునిలో మనం నడుచుకుంటున్నప్పుడు అనేకమంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉంటామో ఆ సమయంలోనే అనేకమంటి శోధనలు వస్తాయి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, శోధనలు సహించువాడు ధన్యుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యాకోబు రాసినటువంటి పత్రికలో 1వ అధ్యాయం 12వ వచనంలో శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై. ఎప్పుడైతే గనక శోధన వచ్చినప్పుడు ఆ శోధన గనక సహించుకున్నట్లయితే అతడు ధన్యుడంట. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. చూడండి, మనం ఎప్పుడైతే ఆ శోధన మనం తట్టుకుంటామో, అయ్యో నా అప్పుల బాధలు పోవాలి, లేకపోతే నా అనారోగ్య సమస్య పోవాలి, నా కుటుంబంలో పరిస్థితులు మారాలి అని మనం అనుకుంటూ ఉంటాం. అంటే అంతకు మించి దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. చూడండి, శోధనలు సహించేవాడు ధన్యుడు అంటున్నాడు. అయ్యో నా ఇరుకులే పోవాలి, నా ఇబ్బందులే పోవాలని మనం అనుకుంటాం. ఎంతసేపు మనకి ఇహ లోక సంబంధమైనటువంటి విషయాల మీదే మన మనసు ఉంచుతాం మనము. కానీ దేవాతి దేవుడు మనకు ఒక శ్రమ వచ్చిందంటే అది ఆ శ్రమ నుంచి తప్పించుకుంటే, తట్టుకున్నట్లయితే దాని యొక్క ఫలితము ఆయన పరలోక సంబంధంగా ఆలోచిస్తున్నాడు. చూడండి, ఇక్కడ ఎవరైతే కనుక ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. చూడండి, ఆ శోధన కనుక మనం సహించుకున్నట్లయితే నీ అప్పులు పోవటం కాదు, నీ అనారోగ్యం పోవటం కాదు, అవన్నీ కూడా పోతాయి, అందులో ఎటువంటి సమస్య లేదు. ఇదిగో మనమంట దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే, దేవుడి మీద మనం ఆధారపడినట్లయితే, అంటే నేను దేవుడిని నమ్ముకుంటే, దేవుడి మీద ఆధారపడిపోతే నా అప్పులు పోతాయి, నా అనారోగ్యం పోతుందని కాదు, అది కాదు మనకు ప్రాముఖ్యం. ఇదిగో ఆ జీవ కిరీటము మనం పొందుకుంటాం, ఆ పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకుంటాం. ఈ భూమి మీద మనం జీవిస్తున్నామంటే దేని కొరకు అనుకుంటున్నాం మనం? ఏదో సంపాదించేయాలని కాదు. ఇదిగో ఆ నిత్య రాజ్యం. అందుకే కదా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి 15వ అధ్యాయం 19 వచనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో మీరు ఈ జీవితకాలం మట్టుగా మీరు జీవించినట్లయితే మనుషులందరికంటే దౌర్భాగ్యులైపోతారు. ఏంటి? ఈ జీవితకాలం మట్టుకే ప్రభువునందు మనం నిరీక్షించినట్లయితే. అది కాదు, మనకు మరి యొక్క జీవితం ఉంది. ఇదిగో నువ్వు శోధనలు కనుక నువ్వు సహించుకున్నట్లయితే నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను, మీరు జీవ కిరీటాన్ని పొందుదురు అంటున్నాడు ఆయన. ఎంత గొప్ప భాగ్యం అండి. దాని కొరకండి మనం ప్రయాసపడాలి, దాని కొరకు శ్రమలు మనం సహించాలండి. షడ్రక మేషాకు అబేద్నెగోలకు శ్రమ వచ్చింది. ఏంటి వారికి శ్రమ? ఇదిగో ఆ యొక్క నెబుకద్నెజరు పెట్టినటువంటి ఆ బంగారు ప్రతిమకే మీరు సాష్టాంగ నమస్కారం చేయాలి, లేకపోయినట్లయితే మండుచున్నటువంటి అగ్నిగుండంలో మిమ్మల్ని పారవేస్తారు అంటే వారికి వచ్చినటువంటి శ్రమ అది. అయితే ఆ శ్రమను చూసి వారు భయపడిపోలేదండి. ఇదిగో ఇందు నిమిత్తము నెబుకద్నెజరు మేము నీకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ యొక్క సమస్య నుంచి మమ్మల్ని రక్షించేవాడు మా దేవుడు సమర్థుడు, మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ రక్షింపకపోయినా సరే మేము నీ వశము పడము. అదండి విశ్వాసము, అదండి నమ్మకము, అదండి ఆధారపడటం అంటే అది. దేవుడు మనకి కార్యములు చేస్తేనే మనం నమ్మటం కాదు, చేసినా చేయకపోయినా ప్రభువా నీ చిత్తం అయ్యా, ఈ భూమి మీద నేను ఉన్నానంటే అది నీ చిత్తం. మనకేదో కార్యం జరగలేదని ఏంటి ప్రభు కీడు చేశాడు అనుకుంటాం కాదు. ప్రతి ఒక్క కీడు వెనుక నేను ఉద్దేశించిన సంగతులు నేను ఎరిగి ఉన్నాను. ఇదిగో మీ జీవితం పట్ల రాబోయే కాలంలో మేలుకరమే కానీ హానికరం ఎంత మాత్రం కాదంటున్నాడు యిర్మీయా గ్రంథంలో చూసుకున్నట్లయితే. మరి మనం ఆ శోధనలు మనం తప్పించుకునే వారిగా ఉన్నాం. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ఎవడైనాను శోధింపబడినప్పుడు దేవుడు నన్ను శోధిస్తున్నాడేంటి, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడేంటి అని మనం అనుకుంటాం, అంటాం కూడాని. అలాగనుకోవద్దు అంటున్నాడు, అలాగ అనకూడదు. నేను దేవుని చేత శోధింపబడిన చున్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మొరులు కొల్పబడిన వాడై శోధింపబడును. ఎందుకు? మనము దేవునికి దగ్గరగా ఉండాలి అంతే. ఎందుకంటే మన పాపములు బట్టి, మన తప్పిదములు బట్టి, మన ఆలోచనలు బట్టే మనం శోధనలో పడిపోతూ ఉంటాం. ఆ శోధనలు కనుక నువ్వు తట్టుకున్నట్లయితే ఇదిగో జీవ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు. మరి చూసుకున్నట్లయితే కొన్ని సమయాల్లో మనకు అన్నీ ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు దేవుని మర్చిపోతాం, ప్రార్థనలో వెనకడుగు వేసేస్తూ ఉంటాము, అన్ని విషయాల్లో కొంచెం వెనకడుగు వేస్తూ ఉంటాం. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అపోస్తులంటే పౌలు గారేనండి, ఆయనే మొర్రపెట్టుకున్నాడు దేవుడికి. అపోస్తుల కార్యములు, క్షమించండి, 2వ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో చూసుకున్నట్లయితే మరి నిజంగా అపోస్తుల పౌలు గారు అన్నారు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున ఆయన అంటున్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఏమున్నదంట, నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. చూడండి, ఎందుకనంటే అపోస్తలుడైన పౌలు గారు దేవుడంట ఆయన్ని ఎంత ఏ విధంగా వాడుకున్నాడండి. ఒకవేళ మనలో హెచ్చులు వచ్చేస్తాయేమోనని దేవుడు కొన్నిసార్లు శ్రమలు వస్తాయి మనకి, అందుకే కదా ఆ శోధనలు వస్తాయి. ఆ శోధనలు సహించేవాడు ధన్యుడు. ఎవడైతే తట్టుకుంటాడో వారికి జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. వాటి నుంచి తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయనే సరళం చేస్తా అన్నాడు. మరి నువ్వేంటి? ఓర్చుకోవాలి. దేవుడి మీద సంపూర్ణంగా మనం ఆధారపడిపోవాలి. కానీ మనము కాసేపు విశ్వాసం ఉంచుతాం, కాసేపు విశ్వాసం నుంచి సన్నగిలిపోతూ ఉంటాం. మరి నిజంగా చూసుకుంటే నయమాను కూడా ఎలీషా గారు చెప్తారు, నువ్వు వెళ్ళి ఆ యోర్దాను నదిలో 7 మార్లు ములిగంటే ఒకసారి ములిగాడు చూసుకుంటాడు, 2 సార్లు ములిగాడు చూసుకుంటాడు, ఎక్కడ రావట్లేదే అంటే మన విశ్వాసం కూడా అలాగే ఉంటుంది. ప్రభువు మునగమన్నాడు, 7 సార్లు ములిగిటమే దైవజనుడు చెప్పాడు. మనకు కూడా ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఇదిగో ఒకవేళ నేను నన్ను బట్టి నేను అతిశయించుకుంటున్నానేమో, లేకపోతే నా ప్రత్యక్షతలను బట్టి నేను ఒకవేళ ఇచ్చిపోతున్నానేమో, ఇదిగో దేవుడు నాలో ఒక ముళ్ళుని పెట్టాడు దూత కింద అని, అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమే ముమ్మారు ప్రభువును వేడుకుంటేనే 3 సార్లు ప్రార్థన చేశాడటండి పౌలు గారు. నాలో ముళ్ళు ఏదో ఉందయ్యా, ఆ ముళ్ళుని తీసే, ఆ ముళ్ళు ఉంటేనే నీ బలహీనతలు ఏందే కింద ఉన్నది అక్కడ ఉంటుంది. అందుకు నా కృప నీకు చాలును అయ్యా, ఆ ముళ్ళు తీసేవయ్యా. ఆ ముళ్ళు కూడా తీసేస్తే ఏంటి, ఇంక ఈయన ఇంకెలాగుంటాడంటే ఇంకా. అందుకే అపోస్తుల కార్యములు 19:11 మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను. పౌలు చేత అంటే ప్రభు ఒకరి చేత ఒకరిని ఎన్నుకుంటాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే అది నీ గొప్పతనం కాదు, నీ చేత దేవుడు కార్యములు చేయించుకుంటాడు అంతే. ప్రార్థన చేయటం మనవంతు, కార్యం చేయవాడు ఆయన. ఘనత మహిమా ప్రభావం ఆయనకే చెల్లును. అందుకే ఆయన అంటున్నాడు, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగులు యొద్దకు తెచ్చినప్పుడు ఇదిగో రోగములు వారిని విడిచెను.
దెయ్యములు కూడా వదిలి పోయెను. అతని చెయ్యి తగిలితే చాలు, చేతి యొక్క గుడ్డలు నడికట్లు తగులుతుంటే చాలు, దెయ్యాలతో సహా రోగాలతో సహా వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఎవరు చేయించారు? ఇదిగో దేవుడు పౌలు చేత విశేషమైనటువంటి అద్భుతములు చేయించాడు. ఈ అద్భుతములను బట్టి ఒకవేళ పౌలు గారు ఇచ్చిపోతాడేమని ఒక దూతను పెట్టాడు. ఇంకా ఏమి లేకపోతే, ఒక నొప్పి లేకపోతే నీలో, ఒక బలహీనత లేకపోతే నీలో, ఇంకా నీకు ఏ బలహీనత లేదు, ఏ నొప్పి లేదు, అన్నీ సజావుగా ఉంటే దేవుని జ్ఞాపకం చేసుకుంటావమ్మా సహోదరుడా సహోదరి. అందుకే ఒక ముళ్ళు పెట్టాను సాతాను దూతగా అంటే అది తీసేవయ్యా అంటున్నాడు. ఇంకా అది తీసేసినట్లయితే నాకు ప్రభా, నాకు ఆర్థికంగా నన్ను ఆశీర్వదించండి అయ్యా, నీ ఆకాశం ఆకలి విప్పండి అయ్యా, లేదా ఆరోగ్యం దయచి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక ముళ్ళు ఉంటుంది, ఆ ముళ్ళు ఉండాలి. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టడు, గుర్తుపెట్టుకోండి. ఆ మార్గాల నుంచి తప్పించుకునే ఆ మార్గాన్ని కూడా ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు ఆయన, అందుకు నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు. అవును కదా ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క కృప నిరంతరము మన మీద ఉన్నది, నిరంతరం ఉన్నది. అయితే మనము దేవునికి దగ్గరగా ఉండాలి. దేవునికి దగ్గరగా ఉండాలంటే బైబిల్ మన దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుందా? వాక్యానుసారంగా నడవాలి. సత్యమైన వాక్యంలో మనం నడుచుకున్నట్లయితే, సత్యాన్ని అనుసరించి మనం నడుచుకున్నట్లయితే, పాపాన్ని మనం అసహించుకున్నట్లయితే, పాపానికి దూరంగా ఉండినట్లయితే, ప్రభు యొక్క ఆజ్ఞలను మనం గైకుని వారిగా ఉండినట్లయితే, ఇదిగో నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడునో అప్పుడు నే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసలోను, ఉపద్రవంలో నేను సంతోషించుచున్నాను. మనకి ఎప్పుడైతే ఒక బలహీనత ఉంటుందో ఆ బలహీనతల్లో నుంచే దేవుడు మనల్ని బలపరుస్తాడంట. ఎంత గొప్ప దేవుడు అండి. కనుక ప్రియ సోదరి సోదరుడా, శోధనలు సహించేవాడు ధన్యుడని దేవునికి వాక్యం చాల్సింది. ఆ శోధనలు మనం తట్టుకుందాం. ఎందుకంటే దేవుడు మనల్ని ఆ శోధనలోనే ముంచేసేవాడు కాదు ఆయన. ఇదిగో దేవుని యొక్క వాక్యం చదువుతుంది కదా, ప్రభువే నన్ను శోధిస్తున్నాడని మనం అనకూడదు. వస్తాయి, లోకానుసారంగా వస్తాయి. కొన్ని మనం కల్పించుకుంటాం, కొన్ని సాతాను గడి పెడతాడు, కొన్ని మన యొక్క భక్తి విషయంలో పరీక్షలు ఉంటాయి. వీటన్ని మనం తట్టుకున్నట్లయితే ఇదిగో నా కృప నీకు చాలును అంటే దేవుని యొక్క కృప మన మీద ఉన్నదంటే ఇంకెంత గొప్ప భాగ్యం అండి అది.
కనుక ఏ విషయంలో కూడా మనం భయపడిపోకుండా దేవునికి దగ్గరగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో దేవా, ఈ సమయంలో ప్రభా శోధనలు సహించేవాడు ధన్యుడని సెలవిస్తున్నా ప్రభా. అవును ప్రభా, నిన్ను ప్రేమించే వారికి ప్రభా నీ వాగ్దానాన్ని బట్టి ఆ జీవ కిరీటాన్ని పొందుకుంటారన్నావు. ఆ శోధనలు మేము తట్టుకునే ఆ శక్తిని మాకు దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి, అపోస్తలుడైన పౌలు గారు తట్టుకున్నాడయ్యా. ఒకవేళ నన్ను బట్టి నేను అతిశయించుకున్నానేమో, లేకపోతే నేను ఎచ్చిపోతానేమో నాకు కలిగినటువంటి ప్రత్యక్షతలు బట్టి అంటున్నాడయ్యా. ఆ విధంగా కాకుండా ఇదిగో నా కృప నీకు చాలు అంటున్నావు, మా యొక్క బలహీనతలోనే మమ్మల్ని బలపరుస్తానంటున్నావయ్యా. ప్రతి ఒక్క బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యం ఆరోగ్యాలు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తునామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.